ఆళ్లగడ్డ పట్టణంలోని ఆచార్య కాలనీలో ఉన్న ఇరవై ఐదో అంగన్వాడీ సెంటర్ నిర్వాహకురాలు సుజాత సెంటర్లో గర్భిణీలకు, బాలింతలకు, చిన్నారులకు అందించాల్సిన పౌష్టికాహారాన్ని పక్కదారి పట్టిస్తోందని కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారని, అయితే తన సెంటర్లో ఉన్న గర్భిణీలకు, బాలింతలకు, చిన్నారులకు వారికి అందాల్సిన పాలు, గుడ్లు, బాలామృతం తదితరాలను ఎప్పటికప్పుడు అందిస్తున్నామని సెంటర్ నిర్వాహకురాలు సుజాత మీడియా ముఖంగా తెలిపారు. గతంలో తమ సెంటర్లో అంగన్వాడీ స్టాకును ఎలుకలు కొట్టేస్తుండటంతో స్టాక్ ఉంచుకునేందుకు వసతి లేకపోవడం వల్ల ఆళ్లగడ్డ పట్టణంలో ఒక గదిని అద్దెకు తీసుకుని అక్కడ గుడ్లను, పాల బాక్సులను పెట్టడం జరిగిందని తెలిపారు. అయితే సూపర్వైజర్ దస్తగిరమ్మ సూచనల మేరకు అంగన్వాడీ సెంటర్లో ఉండాల్సిన స్టాకును తిరిగి సెంటర్లోనే ఉంచడం జరిగిందని తెలిపారు. అయితే ఈ విషయంపై కొంతమంది ఆరోపణలు చేస్తూ దుష్ప్రచారం చేయడం తగదని విజ్ఞప్తి చేశారు. కాగా సెంటర్లో ఉన్న రికార్డులను, స్టాకును సూపర్వైజర్ దస్తగిరమ్మ పరిశీలించారు.
ఎంత సెంటర్ ఎంతమ్మా ఇది?
ఇరవై ఐదు. ఇరవై ఐదు.
ఇరవై ఐదో సెంటరు.
రాగి పిండి, పప్పు చెక్క, బియ్యము అన్నీ మొత్తం.
మాకు ఈ సెంటర్ నుంచి మీకు ఏమేమి అందుతున్నాయి బాలింతలకు అందాల్సినవి?
పాలు పాలు ఇస్తారు సార్, గుడ్లు ఇస్తారు. పాలు, గుడ్లు, రాగి పిండి, బెల్లము, పప్పు చెక్క, నూనె ప్యాకెటు, ఈ కందిపప్పు, ఇవి మళ్ళీ బియ్యం, గుడ్లు అన్నీ ఇస్తారు సార్.
అంటే టైంకి ఇస్తున్నారా?
టయానికి అయితే ఇస్తున్నారు సార్. మా ఇంటి ఇద్దరు బాలింతలు ఉన్నారు, మాకైతే టయానికి అయితే అందుతున్నాయి సార్.
రైట్,
గుడ్లు ఇంకా అదే బాగానే ఉంటాయి సార్, మీరు ఇచ్చే గుడ్లు.
సరే సరే అమ్మా.
దాలకు దీనికి అన్నీకి ఉండదు కదా సార్, వాళ్ళు తెచ్చేది మేము తీసుకున్నాం.
అంతే.
నూనె ప్యాకెట్, బ్యాళ్ళు, కందిపప్పు, పాలు, రా బడిపిండి. మా మామనికి ఐదు ప్యాకెట్లు ఇస్తారు, మా కోడళ్ళకి సరి ఇరవై ఇరవై ఇస్తారు.
అన్ని టైంకి అయితే అందుతున్నాయి.
అందుతున్నాయి పది పది.
ఇక
మాకు గుడ్లు, పాలు బాలింతప్పుడు ఇచ్చింది, ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఇచ్చింది.
ఇప్పుడు అంటే టైంకి వస్తున్నాయా పాలు, గుడ్లు?
టయానికి ఇస్తామండి.
సరే,
ఇప్పుడు చిన్నపిల్లలు అయినాక పా పాలు పాలు బాలామృతము, గుడ్లు.
బాలింత
అన్నీ వస్తున్నాయా? టైంకి ఇస్తున్నారా?
టయానికి ఇస్తాం సార్.
సరే,
మాది ఆళ్లగడ్డ ఇరవై ఐదో సెంటరు. నా పేరు పి సుజాత.
ఏం పేరు?
మేము గతంలో సౌకర్యం లేకుండా అక్కడ పెట్టుకున్నాము. మళ్ళా తర్వాతకి నా సెంటర్ నిర్వహణలో పెట్టుకున్నాను. గతంలో మేము అక్కడ పెట్టుకుంటున్నాము వేరే హౌస్లో. మళ్ళీ దసరా మేడం ఇక్కడ తెచ్చి వేసినారు. మా మీద సరిపోని వాళ్ళు దుష్ప్ర పెట్టినారు మా మీద. మేము సకాలంగా అందరికి అన్నీ అందజేస్తున్నాము. పాలు, గుడ్లు, బాలామృతము, పప్పు, వైఎస్ఆర్ కిట్లు అన్నీ సకాలంగా అందిస్తున్నాము. మా పైన ఉన్నటువంటి దుష్ట ప్ర ప్రచారము తొలగించాలని కోరుతున్నాను.
రైట్.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.